హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మార్గశీర్షం అంటే మార్గశిర మాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. శరదృతువు తర్వాత వచ్చేటువంటి హేమంత ఋతువులో మొట్టమొదటి మాసమైనటువంటి మార్గశిర మాసం చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంతో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలను మార్గశిర మాసంగా చెప్తారు. ఈ మాసంలోనే శ్రీ మహావిష్ణువు సూర్యుని రూపంలో ధనస్సు రాశిలో ప్రవేశించే పుణ్య సమయం నుండి ధనుర్మాసం అని కూడా అంటారు. జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మాసానాం మార్గశీర్షోహం అంటే మాసములలో మార్గశీర్ష మాసాన్ని నేనే అని ప్రకటించుకున్నారు. అందువలననే మార్గశిర మాసాన్ని విష్ణు రూపంగా భావించి భక్తి శ్రద్ధలతో ఆ పరమాత్మని కొలుస్తారు. ఈ మాసంలో బ్రాహ్మీ ముహూర్త సమయాన నీటిలో సౌరశక్తి, అగ్నిశక్తి కలిసి ఉంటాయని పెద్దలు చెప్తారు. అందువలన ఆ సమయంలో స్నానం చేయడం ఎంతో ఆరోగ్యప్రదంగా భావించవచ్చు. స్నానానంతరం సంధ్యావందనం, ధ్యానం, జపము మొదలైనటువంటివి చేయటం వలన మన మనస్సు, బుద్ధి ఏకాగ్రతను పొందుతాయి. అందుకే ఈ నెలంతా విధిగా తెల్లవారుజాముననే స్నానం చేయటం ఆచారంగా వస్తున్నది. ఈ నెల మొదటి రోజు నదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో శ్రీ లక్ష్మీ సమేత మహావిష్ణువుని తలుచుకుంటూ నదిలో దీపమును వదులుటతో లక్ష్మీనారాయణుల అనుగ్రహానికి పాత్రలవుతారని పెద్దలు చెప్తారు. ఈ మార్గశిర మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంతకోటి పుణ్య ఫలితాలను ఇస్తుందని పెద్దల అభిప్రాయం. మార్గశిర శుద్ధ పంచమిని నాగపంచమిగా భావించి నాగపూజ చేస్తారు. ఏవైనా శుభకార్యాలు మొదలుపెట్టడానికి శ్రేష్టమైన రోజుగా ఈ నాగపంచమిని భావిస్తారు. మార్గశిర షష్ఠిని స్కందషష్ఠిగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన వివాహం ఆలస్యం అయిన వారికి వివాహం త్వరగా అవుతుందనియు, సంతానలేమితో బాధపడేవారికి సంతానం కలుగుతుందనియు, ఇంతేకాక అనేక వ్యాధి నివారణలు జరుగుతాయని, ముఖ్యంగా చర్మ సంబంధ వ్యాధులు తగ్గుతాయని ప్రసిద్ధి. మార్గశిర సప్తమిని భానుసప్తమిగా వ్యవహరించి సూర్యభగవానుని ఆరాధన చేసి పొంగలి నివేదన చేయడం ద్వారా అనేక మంచి ఫలితాలను పొందవచ్చని చెప్తారు. మార్గశిర అష్టమిని కాలభైరవాష్టమిగా పిలుస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షద ఏకాదశి అనియు వైకుంఠ ఏకాదశినియో అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున్నే జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని మిషగా పెట్టి జగత్తుకు భగవద్గీతను అందించిన రోజు గీతా జయంతిగా జరుపుకుంటారు.
ఒక గ్రంథమునకు పుట్టినరోజులు చేయటం అనేది, పూజలు చేయడం అనేది విశేషమైనది. అటువంటి విశేషమైన గ్రంథం భగవద్గీత. ఈ రోజున శ్రీ లక్ష్మీనారాయణలను ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకోవడం వలన మోక్షం పొందవచ్చు అని భక్తుల యొక్క విశ్వాసం. శుద్ధ ద్వాదశిని అఖండ ద్వాదశిగాను, శుద్ధ త్రయోదశి నాడు హనుమంతుని ఆరాధించడం ఆనవాయితీ. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపమైన దత్తాత్రేయ స్వామి జయంతిని జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజున యమధర్మరాజుని కూడా ఆరాధిస్తారు. ఈ పౌర్ణమిని కోరల పౌర్ణమి అని కూడా అంటారు. ఇంతేకాక అత్యంత ముఖ్యమైన విశేషమైన రోజు ఏమిటంటే మార్గశిర మాసంలో ఆర్ద్ర నక్షత్రం రోజున తెల్లవారుజామున సమయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో పరమశివునికి అభిషేకం చేయడం శివునికి అత్యంత ప్రీతిపాత్రంగా చెప్తారు. ఈ మాసం మొత్తం పరిశీలిస్తే అనంత తృతీయ, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి, పరశురామ జయంతి, ఫలసప్తమి, కాలభైరవాష్టమి, రూపనవమి, వైకుంఠ ఏకాదశి, అఖండ ద్వాదశి, యమదర్శన త్రయోదశి ప్రదోష పూజ, ఇలా ఇన్ని విశిష్టతలతో కూడి ఉండిన శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో అత్యంత శ్రద్ధతో భక్తి భావనను పెంచుకొని ఆ పరమాత్మను ఆరాధించి ఆయన కరుణకు పాత్రులవుదాం. అంతేకాక ఇంతటి పవిత్రమైన మాసం నుంచిన దాన ధర్మములు మిక్కిలి పుణ్యఫలం అందిస్తాయని పెద్దలు చెప్తారు. సో ఫ్రెండ్స్, ఈ విష్ణు రూపమైన మార్గశిర మాసమునందు అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుని ఆరాధనతో పాటు ఆడంబరాలు అహంకారాలు లేకుండా అవసరమైన వారికి మన శక్తి మేర దానధర్మములు చేయడం ద్వారా సమాజ సేవ చేసుకుంటూ మానవ సేవయే మాధవ సేవగా తరిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?